Mangalagiri 30వ వార్డు యాదవపాలెంలో ఇటీవల నూతనంగా నియమితులైన మార్కెట్ యార్డు డైరెక్టర్ బైరబోయిన పద్మావతిని శనివారం తెలుగుదేశం పార్టీలోని యాదవ సామాజిక వర్గం నాయకులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా బైరబోయిన పద్మావతి శ్రీనివాసరావు దంపతులను రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్, పార్టీ రూరల్ అధ్యక్షులు పల్లెబోతుల శ్రీనివాసరావు, నాయకులు శాలువాలతో సత్కరించి బొకే అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆలా వెంకటనారాయణ, బత్తుల నాగరాజు, తోట కరుణకుమార్ యాదవ్, రుద్ర శ్రీనివాసరావు, చింకా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఈ రాష్ట్రంలో బీసీలకి పెద్ద పీట వేశారు. అన్ని సామాజిక వర్గాలకి ఏదైతే మనం తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నామో, తెలుగుదేశం పార్టీ బీసీలు, బీసీలు తెలుగుదేశం పార్టీ నినాదాన్ని మనందరం కూడా మరి దానికి అనుకూలంగా ఈ ఫస్ట్ నుంచి ఎన్టీ రామారావు గారి దగ్గర కాడి నుంచి ఇప్పటి వరకు కూడా మన పార్టీకి అండగా ఉన్నాం. పార్టీ కూడా అదేవిధంగా మనందరం కూడా అండగా ఉంటూ బీసీలకి పెద్దపీట వేసింది భారతదేశంలో ఎవరంటే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి దాదాపుగా mangalagiri టౌన్లో అందరికీ తెలుసు, అందరూ సుపరిచితులైన మరి కోటేశ్వరరావు గారు, బైరబోయిన కోటేశ్వరరావు గారిని తెలియని వాళ్ళు అంటే ఎవరూ లేరు. కానీ పార్టీ కోసం ఆయన కూడా అనేక రంగాలుగా కృషి చేసి ఎల్లవేళ సేవ చేశారు. ఫస్ట్ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బైరబోయిన కోటేశ్వరరావు గారు కౌన్సిలర్గా ఎన్నికయ్యారు మంచి మెజార్టీతో మళ్ళీ. మరి అదేవిధంగా వాళ్ళ అబ్బాయి బైరబోయిన శ్రీనివాసరావు గారు తను కూడా పార్టీ కార్యకర్త దగ్గర నుంచి కూడా ఒక క్రమశిక్షణ రహితంతో ఉండి దాదాపుగా ప్రచార కార్యదర్శిగా, టౌన్ ప్రచార కార్యదర్శిగా, మరి అదేవిధంగా ఇప్పుడు ప్రజెంటు టౌన్కి కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. మరి వాస్తవంగా చెప్పాలంటే చాలామంది ఉండొచ్చు, కానీ పార్టీ గుర్తించి ఈనాడు గౌరవ IT విద్యాశాఖ మంత్రివర్యులు మరి నారా లోకేష్ బాబు గారు మరి ఆయనకి చేసేటువంటి టౌన్లో ఎంతో యాక్టివ్గా పనిచేస్తున్నాడు కాబట్టి తనకి వాళ్ళ శ్రీమతి అయిన పద్మావతి గారు, బైరబోయిన పద్మావతి గారికి మార్కెట్ డైరెక్టర్గా ఇచ్చినందుకు మరి ముందుగా లోకేష్ బాబు గారికి మన యొక్క బీసీ సంఘం, అదేవిధంగా కులవైకు మన సంఘం తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరూ తెలుసు, పద్మావతి గారు కూడా మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, మార్కెట్ డైరెక్ట్గా మీరు ఎన్నుకున్నందుకు మన యొక్క సంఘం తరపున కూడా ప్రత్యేక అభినందనలే కాకుండా ఇంకా ఎంతో మీరు ఇంకొంతమైన పదవులు పొందాలని మేము మనస్ఫూర్తిగా అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
బీసీలని పైకి తీసుకొచ్చి మన కమ్యూనిటీలో పెద్ద పెద్ద నాయకులు యనమల రామకృష్ణుడు, శ్రీనివాస్ యాదవ్ ఇట్లా ఎంతమందిని తయారు చేశారు రామారావు గారు, చంద్రబాబు గారు కలిసి. దాంట్లోనే మనం పయనిస్తూ ఉన్నాం. కష్టపడి పనిచేసిన వారికి ఎప్పుడైనా సముచిత స్థానం కల్పించాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే సాధ్యపడుతుంది.
అలాగే ఇలా బైరబోయిన కోటేశ్వరరావు గారు mangalagiri టౌన్లో ఉండి 87లోనే కౌన్సిలర్గా చేసి అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత వాళ్ళ కుమారుడు దాన్నే కొనసాగిస్తూ శ్రీనివాసరావు గారు రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వాళ్ళ మిస్సెస్ గైరబోయిన పద్మావతికి ఈ మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్ రావడం చాలా హర్షణీయం. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే సాధ్యపడుద్దని అందరూ గమనించాలి.
నాన్న చంద్రబాబు గారికి, మన లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటాం. ఇప్పుడు బైరబోయిన శ్రీనివాస్ అన్న, పద్మావతి వదిన గారికి కంగ్రాచులేషన్, పదవాకారం వచ్చిన సందర్భంగా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ.
mangalagiri వ్యవసాయ మార్కెట్ బోర్డు మెంబర్గా మన బైరబోయిన పద్మావతి గారు నియమించినందుకు మన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.